ప్రపంచంలో అతిపెద్ద హైడ్రోపవర్ ప్రాజెక్టు చైనాలో ప్రారంభం. ప్రపంచంలోనే అతిపెద్ద హైడ్రోపవర్ డ్యాం నిర్మాణాన్ని చైనా తిబెటన్ పీఠభూమిపై ప్రారంభించింది. ఈ డ్యాంని యార్లంగ్ జాంగ్‌బో నది మీద నిర్మిస్తున్నారు. ఈ నదే భారతదేశం మరియు బంగ్లాదేశ్లో బ్రహ్మపుత్ర నదిగా ప్రవహిస్తుంది. ఈ ప్రాజెక్టు 50 కిలోమీటర్ల పొడవులో, 2000 మీటర్ల ఎత్తులో 5 కాస్కేడ్ హైడ్రో స్టేషన్లతో ఉంటుంది. ఈ డ్యాం ప్రతి సంవత్సరం 300 బిలియన్ కిలోవాట్ గంటల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ఇది యునైటెడ్ కింగ్డమ్ 2024లో వినియోగించిన మొత్తం విద్యుత్తుతో సమానం. ప్రాజెక్టు ప్రకటనతో చైనా మార్కెట్లు వేగంగా పెరిగాయి. నిర్మాణ సమయంలో ఇది జీడీపీకి 120 బిలియన్ యువాన్ కలిపే అవకాశముంది. ఈ ప్రాజెక్టు భూకంప ప్రభావిత ప్రాంతంలో ఉంది. జీవవైవిధ్యం అధికంగా ఉన్న టిబెట్లో పర్యావరణ ముప్పు తీవ్రంగా ఉంది. అరుణాచల్ ప్రదేశ్కి 80% నీరు బ్రహ్మపుత్ర నది ద్వారా సమకూరుతుంది. ప్రాజెక్టు వల్ల నదీ ప్రవాహం తగ్గితే నీటి భద్రతకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. మునుపటి త్రీగార్జెస్ డ్యాం దాదాపు లక్షల మందిని నివాసాలు కోల్పోయేలా చేసింది. ఇప్పటి వరకు దీనిమీద ఎటువంటి సమాచారం లేదు. ఇది భారత్, బంగ్లాదేశ్ వంటి దేశాలకు నీటి స్వావలంబనపై ప్రభావం చూపుతుంది. ఈ సందర్భంగా అంతర్జాతీయ ఒప్పందాలు అవసరం. పోటీ పరీక్షలకు తయారయ్యే అభ్యర్థుల కోసం ఇది ఒక ముఖ్యమైన అంశం. జలవనరులు, పర్యావరణం, అంతర్జాతీయ సంబంధాలపై ప్రాశస్త్యం ఉంది. ఇలాంటి ప్రాజెక్టులు ప్రపంచ శక్తి రాజకీయాలలో కీలకం. పోటీ పరీక్షలకు సంబంధించిన మరిన్ని కీలక అంశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.